Hello guys, నేను మీ Raji. Welcome back to my YouTube channel Raji's World. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. వన్ మోర్ వ్లాగ్తో మీ అందరి ముందుకైతే వచ్చేసానండి. ఈ వ్లాగ్ అయితే ఫుల్ డే షూట్ చేశాను. విలేజ్లో ఉన్నప్పుడు ఒక్క రోజైనా ఫుల్గా ఒక్క వ్లాగ్ అయినా తీయగలుగుతాను అని అనుకున్నాను. ఒక్క రోజు మాత్రం షూట్ చేశానండి, ఇంకంతే. ఈ వ్లాగ్లో కొన్ని కామెంట్స్కి అయితే నేను ఆన్సర్ ఇస్తానండి. ఇంకా ఇవ్వకపోతే నేను కూడా హర్ట్ అయిపోతూ బాధపడుతూ ఉండాలి. మీ అందరితో షేర్ చేసుకుంటే నాకు కూడా కొంచెం ఫ్రీ ఉంటుంది. ఎందుకంటే మీరందరు నా ఫ్యామిలీ కాబట్టి, మీరంతా ఎవరో నాకు తెలియకపోయినా మీరందరు నా వైటీ ఫ్యామిలీ అండి. మీరందరి సపోర్ట్ వల్లే నేను ఇంతవరకు రీచ్ అయ్యాను. అందుకని ఏది జరిగినా నా లైఫ్లో మీతో ప్రతిదీ షేర్ చేసుకుంటాను. వ్లాగ్ చూస్తూ ఉండండి. మార్నింగ్ అయితే లేచి కొంచెం ఇంట్లో పని చేసుకొని పాలైతే కాగబెట్టేస్తున్నా. బయట అయితే ఫుల్గా వర్షం పడుతుంది. ఈ వ్లాగ్ ఎప్పుడు షూట్ చేశానంటే లాస్ట్ వ్లాగ్లో షేర్ చేశాను, వరలక్ష్మి అక్క వాళ్ళ ఇంటికి అండ్ విజయలక్ష్మి అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను అని. దాని నెక్స్ట్ డేనే వ్లాగ్ అనమాట. ఆ టైంలో ఫుల్గా వర్షాలు పడుతున్నాయి మనకి, ఆంధ్ర తెలంగాణ మొత్తం పడుతూ ఉన్నాయి కదా. ఆ టైంలో ఆల్మోస్ట్ ఈ వ్లాగ్ తీసి నేను 25 డేస్ అయిపోతున్నట్టుంది ఆల్మోస్ట్. చాలా పాతది. ఎందుకంటే నాకు హెల్త్ బాగాలేక నేను ఎడిటింగ్స్ అండ్ వాయిస్ ఓవర్ ఇవ్వలేక వ్లాగ్స్ అనేది అన్నీ ఇన్కంప్లీట్గా ఉన్నాయండి. కొన్ని ఏమో ఎడిట్ చేశాను, కొన్ని వాయిస్ ఓవర్ ఇవ్వలేదు, కొన్ని థంబ్నెయిల్స్ లేక అలా మొత్తం ఇన్కంప్లీట్లోనే ఉన్నాయి. వీడియోస్ అయితే ఉన్నాయి కానీ వీడియోస్ అయితే పోస్ట్ చేయాల్సినవి చాలా ఉన్నాయి విలేజ్లో, కానీ అన్నీ ఇన్కంప్లీట్ ఉన్నాయి. హాఫ్ ఆఫ్ ఎడిటింగ్ అలా చేసి ఇన్కంప్లీట్ పెట్టేశాను అనమాట. వీడియోస్ అన్నీ నిదానంగా పోస్ట్ చేస్తాను. నేను ఇప్పుడిప్పుడే సెట్ అవుతున్నాను, వాయిస్ ఓవర్ ఇవ్వగలుగుతున్నాను. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా ట్రై చేస్తున్నానండి. నా బెస్ట్ అయితే నేను 100% ఇవ్వడానికి. ఇప్పటి నుంచి మన ఛానల్లో షార్ట్స్ కూడా వస్తాయండి. ఓన్ వాయిస్ షార్ట్స్ అనేది డైలీ 1 or 2 shorts అయితే పోస్ట్ చేస్తాను. పర్సనల్గా మా రొటీన్ అండ్ మేము తినే ఫుడ్ కానీ ఏదైనా కానీ ఓన్ వాయిస్ షార్ట్స్ కూడా రిలీజ్ చేస్తాను. రీల్స్తో పాటు నా ఓన్ వాయిస్ షార్ట్స్ని కూడా మీరందరూ ఎంకరేజ్ చేస్తారు అని అయితే నేను అనుకుంటున్నాను. మీరందరు సపోర్ట్ అయితే కావాలి. నేను మంచి కంటెంట్ ఉన్నాయే చేస్తానండి, ఏది పడితే అదైతే అస్సలు చేయను. ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ చేసేసాము అండ్ పిల్లలకి పాలు ఇచ్చేసాను. మేము కూడా కాఫీ తాగాము. ఆ రోజు ఫుల్గా వర్షం పడుతుంది, చల్లగా ఉంది క్లైమేట్, అందుకని నేను మా వారు కొంచెం కాఫీ తాగాము.
బ్రేము.
బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత ఇక్కడైతే వెన్న చేస్తున్నా. డైలీ 1 లీటర్ పాలు పోపించుకుంటుంది మా అత్త. మేము వెళ్ళిన దగ్గర నుంచి 1 లీటర్లోంచి పాలు తాగిన తర్వాత రిమైనింగ్ పాలన్నీ తోడేస్తే ఆ వచ్చిన మీగడిని కలెక్ట్ చేసి ఒక 10 డేస్కి అయితే బాక్స్ ఫుల్ అయిపోయింది. ఆ 10 డేస్కి చేశానండి. ఎంత నెయ్యి వచ్చిందంటే ఒక 150 are 200 grams వరకు అయితే వచ్చింది. ఎందుకంటే చిక్కటి పాలు కదా. మీకు 1 లీటర్ పాలు వచ్చేసి 60 రూపీస్ అండి. అందులో పిల్లలు తాగడానికి అండ్ తోడేసి పెరుగు కూడా మాకు. ఆ వచ్చిన మీగడతో ఇలా నెయ్యి చేస్తే నాకు 40 డేస్కి ఆల్మోస్ట్ లీటర్కి కొంచెం తక్కువ వచ్చింది. ఇంచుమించు ముప్పావు లీటర్ అలా అయితే వచ్చిందండి. వెన్న చూసారా ఎంత బాగా వచ్చిందో. నేను చెప్పాను కదా మీ కమెంట్స్కి ఆన్సర్ ఇస్తాను అని. ఒక సిస్టర్ అయితే కమెంట్ చేశారండి, డ్రెస్సింగ్ గురించి కమెంట్ చేశారు. ఏమనంటే చున్నీ వేసుకోండి పద్ధతిగా ఉంటుంది అని. చున్నీ వేసుకుంటే పద్ధతిగా ఉన్నట్టు, చున్నీ లేకపోతే పద్ధతిగా లేనట్ట అంటే మీ దృష్టిలో ఒక డ్రెస్సింగ్ గురించి ఎవరిని జడ్జ్ చేయకూడదండి. ఎవరికి రైట్స్ లేవు, ఎవరి ఇష్టం వాళ్ళది డ్రెస్సింగ్ అనేది. ఆ సిస్టర్ అదే కామెంట్లో ఇంకొక మాట కూడా చెప్పారు, చున్నీ ఏమైనా బరువా అని. అసలు నేను మీతో ఏం డిస్కషన్ చేయను, కానీ జనరేషన్ మారుతుందండి, జనరేషన్కి తగ్గట్టు మన మైండ్ని కూడా మార్చుకోవాలి. నేను అదొక్కటే చెప్తాను, ఒకళ్ళని జడ్జ్ చేసే ముందు మనది మనం కూడా చూసుకోవాలి. ఒకళ్ళ వైపు వేలెత్తి చూపిస్తే మిగతా 4 వేళ్ళు మన వైపే చూపిస్తాయి. అది మాత్రం అసలు గుర్తుపెట్టుకోండి, మర్చిపోకండి. ఇక్కడ నా వెన్న కూడా కరిగిపోతూ ఉందండి, నెయ్యి కోసం తయారవుతూ ఉంది, ప్రాసెస్లో ఉంది. వెన్న చూసారా తెల్లగా నల్లటి గిన్నెలో ఎంత బాగుందో నిగనిగలాడుతా. ఆ గిన్నె వచ్చేసి కూరలు చేసే గిన్నె మా అత్తది, అందుకే అది నల్లగా ఉందనమాట. కూరలు చేసి చేసి ఆ గిన్నెలోనే నేను నెయ్యి మరగబెట్టేస్తున్నా. ఇంకొక సైడ్ అయితే కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. బయట అయితే వర్షం పడుతుంది, చూపిస్తాను మీ అందరికీ. ఈ బట్టలన్నీ వాష్ చేయాల్సినవి, కానీ క్లైమేట్ బాగాలేక ఇంకా వాష్ అయితే చేయలేదండి. మీలో ఎంతమంది వెన్న కరిగేటప్పుడు తమలపాకు వేస్తారో కామెంట్ చేయండి. నాకైతే అస్సలు తెలియదండి, మా ఆయన చెప్పాడు ఒక తమలపాకు తుంచి వెయ్యి టేస్ట్ బాగుంటుంది నెయ్యి అని అంటే నేను వచ్చి తమలపాకు తుంచుతున్నాను. నాకైతే అస్సలు తెలియదు. మా అమ్మ అయితే కల్లుప్పు ఉంటుంది కదా, అదే 2 గింజలు వేసేది, నాకు అదే తెలుసు. కానీ ఇలా తమలపాకు వేస్తారు వెన్న మరిగేటప్పుడు అని మాత్రం నాకు అస్సలు తెలియదు. మా ఆయన చెప్తేనే తెలిసింది. టేస్ట్ బాగుంటుందంట, అసలు ఆకు తింటే ఎంత బాగుంటుందో అంట మా ఆయన చెప్తున్నాడు. ఇక్కడైతే ఫుల్ వర్షం పడుతుందని చెప్పాను కదా, కంటిన్యూగా అప్పుడు ఒక 10 డేస్ ఏమో కంటిన్యూగా పడినాయండి వర్షాలు. మేమైతే వడియాలు పెట్టుకుందామని, ఉప్పు మిరగాయలు పెట్టుకుందామని చూసి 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 విసుగొచ్చేది. ఒకరోజు వడియాలు పెట్టాము, మొత్తం పాడైపోయినాయి వర్షం వచ్చి, అవి ఇంకా వేస్ట్ అయిపోయినాయి, రాలేదనమాట. అలా జరిగిపోయినాయి. ఉప్పు మిరగాయలు కూడా ఫుల్ వర్షాలు పడినాయి, కానీ అవి ఎలాగోలా ఫైనల్లీ అయిపోయినాయి. ఇక్కడ చూసారు తమలపాకు వేడి వేడి నెయ్యిలో వేస్తే మొత్తం ముడుచుకుపోయింది, ఆ నల్లగా అయిపోయింది కదా. ఇంకా ఆపిన తర్వాత అది కొంచెం చల్లగా అయిపోయిన తర్వాత మా వారు తినేశారు. అది క్లిప్ మిస్ అయిపోయింది అనమాట. ఇక్కడైతే కాకరకాయలు ఫ్రై అయిపోయినాయి, కొబ్బరి కారం అయితే రెడీగా ఉంది. ఈ కొబ్బరి కారం వేసేస్తే చాలండి. కాకరకాయ ఫ్రైలో కొబ్బరి కారం చాలా బాగుంటుంది, ఏమీ అవసరం లేదు, సింపుల్గా చేసేసుకోవచ్చు. కొంచెం కొబ్బరి, శనగపప్పు, ఉప్పు, కారం, తెల్లవాయి, ఇంకంతే అండి, ఏం లేదు. అన్నీ కలిపి మిక్సీ అయితే మిక్సీ, రోట్లో అయితే దంచుకోవడమే, వేసేసుకోవడమే, ఇంకంతే. కాకరకాయల్లో రెడీ అయిపోతుంది. వెంటనే వేడివేడి అన్నంలో తింటే కమ్మగా ఉంటుంది అనమాట. కాకరకాయ అంటే చాలామందికి నచ్చదు, చేదు అని. కానీ నేను మా పిల్లలకి చిన్నగా ఉన్నప్పటి నుంచి అలవాటు చేసా. వాళ్ళకి ఫేవరెట్ కూడా కాకరకాయ కర్రీ అన్న ఫ్రై అన్న.
ఇద్దరూ బాగా తింటారు మా పిల్లలైతే. ఇంకా నా వంట అంతా అయిపోయింది. నేనైతే ఫ్రెష్ అయిపోయి ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయిందండి. లంచ్ చేసేద్దాము అని అయితే ఇంకా మేము లంచ్కి తినడానికి రెడీ అవుతున్నాం. ఇంకా సమ్మర్ అంటే మ్యాంగో కంపల్సరీ ఉండాల్సిందే. అసలు సమ్మర్లో పెరుగన్నం తినకుండా ఎవరైనా ఉంటారా అండి? మ్యాంగోస్ పిచ్చి ఉన్న వాళ్ళందరూ పెరుగన్నం కంపల్సరీ తింటారు. ఒక ముద్ద కూరన్నం తక్కువైనా తింటారు, కానీ పెరుగన్నం అయితే కంపల్సరీ. నేనైతే అలాంటి దాన్ని. కంపల్సరీ పెరుగన్నం విత్ మామిడికాయ కావాల్సిందే. అదిగాక మేము న్యాచురల్వే తిన్నాం ఈసారి. అసలు మా చెట్లయ్యే కాబట్టి మంచి కాయలు, స్వీట్గా ఉంటాయి, మందులు లేకుండా పండిన కాయలు కాబట్టి ఫుల్గా తిన్నాము. చాలా టేస్టీగా స్వీట్గా కూడా ఉంటాయి. ఇక్కడైతే నా నెయ్యి రెడీ అయిపోయింది. కలర్ కూడా చూసారా, పర్ఫెక్ట్గా వచ్చింది. ఎక్కువ తక్కువ కాగబెట్టకుండా పర్ఫెక్ట్గా తీసాను అనమాట. నాకు కూడా బాగా అనిపించింది నెయ్యి కలర్ చూసి. అసలు స్మెల్కి అయితే ఫ్లాట్ అండి, ఒరిజినల్ కదా, రియల్ పాలు, గేదె పాలతో తీసింది కాబట్టి చాలా బాగుంది. మాకైతే క్యాంటీన్లో నెయ్యి దొరుకుతుంది, కానీ ఆవు నెయ్యే దొరుకుతుందండి. అసలు గేదె నెయ్యే దొరకట్లేదు. బయట అమ్మే వాళ్ళు తక్కువైపోయారు. పల్లెటూర్లలో కూడా ఎవరు అమ్మట్లేదు. ఎవరికి వాళ్ళు ఇంట్లోనే పాలు పోపించుకొని తీసుకొని యూజ్ చేసుకుంటున్నారు. ఎవరు అమ్మే వాళ్ళు ఉండట్లేదు నెయ్యినైతే. అసలు నేనైతే అమ్మితే తీసుకుందామని ట్రై చేశాను, కానీ ఎవరైతే అమ్మలేదు. ఇక లంచ్ చేసేసి నిమ్మకాయ పచ్చడి అయితే పెట్టాలండి. అందుకే కొంచెం లంచ్ అయితే ఎర్లీగానే చేసేస్తున్నాం. లంచ్లో స్పెషల్ వచ్చేసి కాకరకాయ ఫ్రై ఆల్రెడీ చూపించేశాను. అండ్ ఇంకొకటి వచ్చేసి తోటకూర ఫ్రై అనమాట. నాకైతే చాలా ఇష్టం తోటకూర తాలింపులో కూడా కాకరకాయ ఫ్రై చాలా బాగుంటుంది. ఇంకా పచ్చడి అయితే స్టార్ట్ అయిపోయింది మా ప్రాసెస్. ఇంక ఇవన్నీ కట్ చేసుకొని జస్ట్ ఉప్పు కారం వేసేసి ఒక డబ్బాలో స్టోర్ చేసేసారు. ఈ నిమ్మకాయలు అయితే వరలక్ష్మి అక్క వాళ్ళు పంపించారు నాకు. బిఫోర్ డే వెళ్ళానని చెప్పాను కదా, విజయలక్ష్మి అక్క అండ్ వరలక్ష్మి అక్క అయితే నాకు కొన్ని పెట్టారు. ఇంకా వాటిని కొన్ని అయితే పచ్చడి చేసేసుకుందాము, ఇయర్ మొత్తం ఉంటుంది కదా అని కొద్దిగా పచ్చడి పెట్టుకున్నాము. ఇంకా పచ్చడి అయిపోయిన తర్వాత వర్షం కూడా తగ్గిపోయింది. ఇంకైతే పొలంకి వెళ్దాం కొద్దిసేపు అని పొలంకి వచ్చాము. ఎందుకు వచ్చాము అంటే మ్యాంగోస్ కోయడానికి వచ్చామన్నమాట. మా పొలంలో మాకు ఒక 3 చెట్లు ఉన్నాయి. అండ్ ఈ చెట్టుదే ఇది బాగా పండిందనమాట. మేము జస్ట్ అలా కదిలిగానే కింద పడిపోయింది. ఇంకా ఈ చిన్న కాయలు వచ్చి రసాలు అంటారు కదండి, చాలా స్వీట్గా ఉంటాయి. పీస్ ఉంటుంది అనమాట, కొంచెం పీస్ ఎక్కువ ఉంటుంది కానీ స్వీట్ చాలా బాగుంటుంది. 3 చెట్లు ఉన్నాయి. ఒక చెట్టుకైతే అసలు కాపే రాలేదు. ఈ చెట్టుకైతే ఫుల్ కాపు వచ్చింది. ఇప్పుడు చూపిస్తున్న చెట్టుకైతే చిన్న చిన్న కాయలు కొన్ని అయితే బాగా పండిపోయినాయి చెట్టు మీదనే, అంటే పాకానికి వచ్చేసి బాగా మగ్గిపోయినాయి అనమాట, పండు పండిపోయినాయి. కొన్ని అయితే పచ్చిగా ఉన్నాయి. ఇంకొక చెట్టు కూడా ఉంది మాకు. ఆ చెట్టు అయితే పచ్చడికి బాగుంటాయి ఆ చెట్టు మామిడికాయలు. ఈ చెట్టే అండి పచ్చడి మామిడికాయలు అనమాట, చాలా బాగుంటాయి. ఊర్లో అందరు అడిగి తీసుకొని పచ్చడి పెట్టుకుంటారు. కండ ఎక్కువగా ఉంటుంది ఈ కాయ వచ్చేసి, పుల్లగా ఉంటుంది, బాగుంటుంది పచ్చడికి వచ్చేసి. మేము కూడా ఈ చెట్టు కాయలే మేము కోస్తుంది కూడా పచ్చడి పెట్టుకోవడం కోసమే కోస్తున్నాము. ఇంకా మా ఆయన అయితే ఓ పెద్ద కర్రకి కొడవలు అంటారు కదా, కొడవలు కట్టేసేసి దాంతోనే కోసేస్తూ ఉన్నారు. ఇంక కొన్ని అయితే కోసామండి. ఒక అరబస్తాకైతే కోసేసాము. అప్పటికే చీకటి అయిపోతుందని ఇంకా మేమైతే వెళ్ళిపోయాము. మాకు సరిపడా కోసుకున్నాం పచ్చడికి. ఇంకా అంతే, కొన్ని అయితే రసం మామిడికాయలు కోసుకున్నాము. ఇంకా వేరే వాళ్ళని పిలిపించి ఉన్న మామిడికాయలన్నీ కోపియాలి అని అయితే అన్నారు మా అత్త వాళ్ళు. ఇవే అండి మామిడికాయలు, చాలా సైజ్ పెద్దగా ఉంటాయి. ఒక బకెట్ నిండా అయినాయి, ఇంకా మిగిలినాయి. ఇంకా మాకు అక్కడ గోతం ఒకటి దొరికితే ఇంకా ఆ గోతంలో వేసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళిపోయామన్నమాట. మా చిన్న బాబు అయితే పొలంని ప్లే గ్రౌండ్ చేసేసాడు. అసలు గ్రౌండ్ అంటే ఎలా పడితే అలా ఉరుకుతూ ఉన్నాడు. ఇందులో నేను లాస్ట్ ఇయర్ వెళ్ళినప్పుడు చూపించాను పొగాకు వేశారు అని. ఆ పొగాకు అంతా అయిపోయింది. ఏమంటారు వాటి మొద్దులు మొద్దులు ఉన్నాయి, అవన్నీ గుచ్చుకుంటాయిరా పరిగెత్తద్దు అంటే అసలు వినకుండా పరిగెత్తుతూనే ఉన్నాడు. ఇప్పుడైతే పొలం ఖాళీగానే ఉంది మేము వెళ్ళినప్పటికీ. వెళ్దాము అంటే ఇంటికి మా పిల్లలు అయితే కదిలి రానే రావట్లేదు. అక్కడ నేను ఏం చూస్తున్నా అంటే మునక్కాయ చెట్టు ఉంది మాకు, ఆ చెట్టుకి ఏమైనా కాయలు ఉన్నాయేమోనని చూస్తూ ఉన్నాము. ఈడైతే మా ఆయన బకెట్ పట్టుకొని వెళ్తూ ఉన్నాడు, మా అత్త అయితే గోతం పట్టుకుంది. ఇంటికి వచ్చేసరికి అలిసిపోయారనమాట మా పిల్లలు. ఆకలి ఆకలి అంటుంటే ఇంకా మా హస్బెండ్ వచ్చేసి బయటికి వెళ్ళి బజ్జీలు, వడలు, బోండాలు అయితే తెచ్చేసాడు. నేను చెప్పాను కదా మా సైడ్ ఎర్ర చట్నీ ఫేమస్ అని, బోండాలలో కూడా ఎర్ర చట్నీ ఇస్తారు. కొంచెం పల్లీ చట్నీ అండ్ ఎర్ర చట్నీ మాత్రం పక్కా ఉంటుంది. ఇంకా మేమైతే ఫ్రెష్ అయిపోయాం. ఈ వ్లాగ్ షూట్ చేసిన రోజు అయితే మండే అండి. ఇక్కడ మా పిల్లలు ఇద్దరు హాయ్ చెప్తున్నారు. మా ఊర్లో ఉన్న శివాలయం గుడికి అయితే వెళ్ళి దర్శనం చేసుకొని వచ్చేసాము. మండే నేను బెంగళూరులో ఉన్నా కానీ మా యూనిట్లో ఉన్న మందిర్కి అయితే కంపల్సరీ వెళ్తాను. వీలున్నప్పుడల్లా అయితే వెళ్ళడానికి ట్రై చేస్తాను. ఈ చెట్టు అయితే వినాయకుడికి చాలా ఇష్టం. ఈ చెట్టు ఫ్రూట్ ఏంటిదో కమెంట్ చేసేయండి మీకు అర్థమైతే కనుక. ఇంక ఇంతే అండి, వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Thank you so much for watching. Video నచ్చితే లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి, షేర్ చేయండి. Bye guys.